Preview.
ఉన్న ప్రాంతం. రామును రాముడు నడిచిన నేల, రాముని గుండాలు. వనవాస సమయంలో సీతమ్మ, శ్రీరాముడు, లక్ష్మణుడు ఈ ప్రాంతంలో నివాసం ఉండి కాలభైరవుడు, దుర్గామాత, శివుడు పూజలు చేస్తారు. ఇక్కడ అనేక సంవత్సరాల పాటు, అనేక కాలం ఈ ప్రాంతంలో ఇక్కడ నుంచి రామగుండం రామగుండం స్వామి ప్రాంతంలో నడిచిన నేలగా చరిత్రాత్మకమైనది. దీనికి వారు స్నానం చేసిన ప్రాంతాన్ని గుండాలుగా మరి ఆ అమ్మవారి విగ్రహాలను పూజ చేస్తూ ఇప్పటికి కూడా ఉన్నాయి. ఈ తరుణంలో ఇవే కాకుండా త్రిలింగేశ్వరాలయం, తర్వాత బుగ్గరామస్వామి, తర్వాత శివాలయాలు, అనేక గుళ్ళు ఈ ప్రాంతంలో ఉన్నాయి. గోదావరి ప్రాంతం. ఇక్కడ స్థానికులకు భూగర్భం నుంచి వచ్చినటువంటి ఒక హనుమాన్ విగ్రహం కనుక్కోవడం, అది మాకు తెలవడం. సంవత్సరం కాలం ముందు సుమారుగా సంవత్సరం రెండు నెలల పైన ఇది. ఈ సంవత్సరం రెండు నెలల పైన కాలంలో ఇక్కడికి మేము వచ్చి చూసినప్పుడు ఒక చిన్న గుడి కడదాము. అది దైవ నిర్ణయం. ఇవాళ ఆ ధనుర్బాణ ఆంజనేయ దేశంలో ఎక్కడ కూడా హనుమంతుడు బాణాన్ని పట్టుకొని ఉన్నట్టు, ఖడ్గాన్ని పట్టుకున్నట్టుగా ఎక్కడ లేదని చెప్తారు. మరి ఆ రోజు రాముడికి హనుమాన్ భక్తుడు కాబట్టి మరి హనుమంతుడు ఈ రకంగా ఇక్కడ దర్శనం ఇవ్వడం, అది బయటికి తెలవడం, మాకు ఆ అవకాశం, దీన్ని నిర్మించే అవకాశం రావడం. ఇవాళ నూట ఎనిమిది అడుగుల ఎత్తులో ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు. అక్కడ గర్భగుడి అరవై అడుగులు పూర్తయింది. అరవై అడుగులు గర్భగుడి పూర్తయింది. దానిపైన ఎనిమిది పదిహేడు అడుగుల హనుమాన్ విగ్రహాలు. ఈ ఆంజనేయుడు గర్భగుడిలో పైన నూట ఎనిమిది అడుగుల పంచముఖ హనుమాన్. అద్భుతంగా భారతదేశంలో అనేక విగ్రహాలు ఉండొచ్చు, కానీ ఈ మాదిరిగా ఇంత అద్భుతమైనటువంటి కార్యాచరణ ఈరోజు ఒక సంకల్పంతో తీసుకున్నాం. ఈ రోజుకి గర్భగుడి పూర్తయితే విగ్రహం ప్రారంభమైంది. ఇది సంవత్సర కాలంలో పూర్తి చేస్తాం. ఇలా అద్భుతమైనటువంటి యొక్క నిర్మాణం భారతదేశంలో అతిపెద్ద పుణ్యక్షేత్రంగా మారుతుంది. ఎందుకంటే చాలా పవిత్రమైన హనుమంతుడు. ఏదైతే ఈరోజు ఆయన కనుక్కున్నామో, నేను శాసనసభ్యుడైనాక కొన్ని నెలల్లోనే వారు మా కనబడడం, వారిని కోరుకోవడం, మరి ఇక్కడ అద్భుతంగా ఈ నగరం అభివృద్ధి చెందడం, అనేక అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. కోరుకున్న వాళ్ళకి కూడా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు స్వయంగా మీరు వచ్చినారు. ఈ కార్యక్రమంలో ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకొని ఇక్కడున్న ప్రతి ఒక్కరి క్షేమాన్ని కోరుతూ అందరు సుఖ సంతోషాలతో ఉండాలా, రాష్ట్రం బాగుండాలా, ఈ నగరం బాగుండాలని ఈ కార్యక్రమం చేసుకున్నాం. ఇక్కడ ఇవే కాకుండా అనేక గుళ్ళను కూడా, రామాలయాన్ని, రామగుండం రామాలయాన్ని, శివాలయాన్ని, జనగాం శివాలయాన్ని, ఇక్కడ ఎల్లమ్మ దారి మైసమ్మను పెద్ద ఎత్తున కడతా ఉన్నాం. పల్లెలలో దాదాపుగా అన్ని గ్రామాలలో ఒక్కొక్క గుడి చొప్పున పెద్ద గుళ్ళు ఇదివరకు కట్టాం, మళ్ళీ కడతా ఉన్నాం. నాలుగు కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనంతో కడతా ఉన్నాం, మా సొంత ధనంతో. ఇంకో ఐదు కోట్లతో సమ్మక్క సారక్క కడతా ఉన్నాం. అదే మరి ఇంకో కోటి రూపాయలతోటి గోలివాడలో సమ్మక్క సారక్క కడతా ఉన్నాం, తక్కలపల్లిలో కడతా ఉన్నాం. ఒకటి కాదు, ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా పుణ్యక్షేత్రంగా చేసే కార్యక్రమంలో, ఒక అద్భుతంగా చేసే కార్యక్రమంలో ముందుకు పోతాం. వీటితో పాటు అటు మసీదులు, ఈద్గాలు, చర్చిలకు సంబంధించిన అంశాలను కూడా పూర్తి చేసి ఇటు సనాతన ధర్మంతో పాటు అన్ని ధర్మాలను అందరినీ గౌరవిస్తూ ముందు కార్యాచరణ నడుస్తారు. మీ అందరినీ కోరుతాం. ఇవాళ ఇదంతా కూడా కింద మీద ఇంకా పూర్తి కాలే. ఇది ఒక పెద్ద లోయగా ఉండే, దాదాపు ముప్పై ఫీట్ల లోయగా ఉన్నటువంటి ప్రాంతం మనం నిలబడ్డ ప్రాంతం. ఈ ప్రాంతానికి ఇంకా ఇట్లా ఒక లెవెల్కి తీసుకురావడానికి ఇంకా సమయం పడుతుంది. ఇన్ని వేల మంది ఈరోజు వస్తారని కూడా నేను కూడా భావించలేదు. ఒక్కరోజు ముందు నిన్న మేము మీ ద్వారానే మెసేజ్ ఇవ్వడం జరిగింది. వేలాదిగా తరలొచ్చారు. వారందరికీ కొన్ని అసౌకర్యాలు ఉండొచ్చు, కానీ రాబోయే రోజుల్లో ఇంకా అద్భుతంగా ఎలాంటి అసౌకర్యాలు లేకుండా లక్షలాది మంది వచ్చే ప్రాంతంగా ఇది విరజిల్లుతుంది, విరజిల్లాలని మనస్ఫూర్తి కోరుతూ అందరూ బాగుండాలని కోరుతూ.
Thank you.